సో దానివల్ల ఏంటి అంటే వాళ్ళ ఐడియాని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఆ, వాళ్ళ లెర్నింగ్ స్కిల్స్ అనేవి వాళ్ళ లెర్నింగ్ స్కిల్స్ అనేవి ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతాయి. సో సో ఇది ఒక యాక్టివిటీ నేను అబ్జర్వ్ చేసింది. ఇంకా ప్రోగ్రామింగ్ విషయానికి వస్తే పెయిర్ are mob programming అని చేపిస్తారు. సో పెయిర్ ప్రోగ్రామింగ్ అంటే ఇద్దరు స్టూడెంట్స్ ఒకటే కంప్యూటర్లో వాళ్ళు కోడింగ్ అనేది చేయాలి. ఒకరు కోడింగ్ చేస్తే ఇంకొకరు ఏంటి అంటే ఆ కోడింగ్లో ఏం తప్పులు ఉన్నాయి, ఏం ఇంప్రూవ్మెంట్స్ చేయొచ్చు, I mean enhancements ఏం చేయొచ్చు అనేది చూసుకుంటారు. ఆ కోడింగ్ చేసిన అతన్ని డ్రైవర్ అంటారు, ఇంకొక అతన్ని నావిగేటర్ అంటారు. వాళ్ళ రోల్స్ని మళ్ళీ వాళ్ళు చేంజ్ చేసి నెక్స్ట్ టైం మళ్ళీ ప్రాబ్లం ఇచ్చినప్పుడు వాళ్ళు చేంజ్ చేసి చేయాలి. అంటే వాళ్ళ రోల్స్ని వాళ్ళు షిఫ్ట్ చేసుకుంటూ చేస్తారు. అలా ఇద్దరే ఉంటే దాన్ని పెయిర్ ప్రోగ్రామింగ్ అని అంటారు. సో ఇద్దరికన్నా ఎక్కువ అంటే ముగ్గురు కానీ ఎక్కువ మంది ఉంటే దాన్ని మాబ్ ప్రోగ్రామింగ్ అంటారు. అది క్లాస్ రూమ్లో వాళ్ళు చేయించారు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే గ్రూప్లో అందరిలో ఒక్కరే కాకుండా అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉండేటట్టు చూస్తారు. ఎందుకంటే వాళ్ళ రోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. సో అది ఒకటి. ఇంకా డిజైన్ స్ప్రింట్ అని ఆ యాక్టివిటీ కూడా చేయించారు. డిజైన్ స్ప్రింట్ మెథడాలజీ ఏంటి అంటే ఫాస్ట్గా ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ని వాళ్ళు ఎలా చెప్పగలరు అంటే ప్రాబ్లం కంటే సొల్యూషన్ వెంటనే వాళ్ళు చెప్పలేరు. So they will give some time for ఐడియాకి ఇంత టైం అని, వాళ్ళు ఐడియాని డిజైన్ చేసేదానికి కొంత టైం అని ప్రోటోటైప్ బిల్డ్ చేస్తారు, టెస్ట్ చేస్తారు. షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో సొల్యూషన్ని ప్రొవైడ్ చేయడాన్ని డిజైన్ స్ప్రింట్ యాక్టివిటీ అని అంటారు. సో ఇది నేను నా క్లాస్లో కూడా నా స్టూడెంట్స్ దగ్గర చేయించాను. ఓకే, సో ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఇచ్చేస్తాం వాళ్ళకి. ప్రాబ్లం అంటే ఏంటో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అని కాదు, సింపుల్గా మన కాన్సెప్ట్, మనం టీచ్ చేసే కాన్సెప్ట్కి రిలేటెడ్ ప్రాబ్లమ్ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ నేనేమి ఇచ్చాను అంటే స్టూడెంట్స్కి నేను డేటాబేసెస్ గురించి చెప్పాలి వాళ్ళకి. సో దాని యొక్క అడ్వాంటేజెస్ వాళ్ళకి తెలియాలి అంటే అసలు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అనేది తెలియాలి. అవన్నీ మన ఎస్ఆర్ఎం స్టూడెంట్స్ దగ్గర కూడా.